కరీంనగర్ నగర శివారులోని బొమ్మకల్ ఫ్లైఓవర్ వద్ద రైల్వే ట్రాక్ పక్కన జరిగిన హత్య కేసు మిస్టరీని కరీంనగర్ రూరల్ పోలీసులు ఛేదించారు ఈ హత్యకు వివాహేతర సంబంధమే కారణమని దర్యాప్తులో తేలింది ఈ కేసులో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి హత్యకు ఉపయోగించిన సామగ్రిని స్వాధీనం చేసుకున్నట్లు కరీంనగర్ రూరల్ సీఐ నిరంజన్ రెడ్డి తెలిపారు జులై ఇరవై తొమ్మిదిన సుభాష్ నగర్కు చెందిన ఐలవేని సంపత్ నలభై రైల్వే ట్రాక్ పక్కన అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు గ్రంథాలయంలో స్వీపర్గా పనిచేసిన సంపత్ తన కుమారుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు దర్యాప్తులో భాగంగా మృతుడి భార్య ఐలవేణి రమాదేవి ముప్పై ఎనిమిది పై అనుమానం రావడంతో ఆమెను అదుపులోకి తీసుకుని విచారించారు పోలీసుల దర్యాప్తులో వెల్లడైన సంచలన విషయాలు రమాదేవికి కిసాన్ నగర్ కు చెందిన రాజయ్య యాభే తో వివాహేతర సంబంధం ఉంది దీంట్లో ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్ ఓల్డ్ పర్సన్ ఐ లవ్ ఎనీ సంపత్ డెట్ బాడీ మన పోలీస్ వాళ్ళకి ఫస్ట్ రివ్యూ దొరికింది అప్పుడు దొరికిన తర్వాత సస్పిషియస్ డెత్ కింద కేసు రిజిస్టర్ అయింది ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు మనకి పూర్తిగా డీటెయిల్స్ వచ్చినాయి ఈ అఫెన్స్లో మర్డర్ జరిగింది మర్డర్లో ముగ్గురు అక్యూజ్ ఉన్నారు దీంట్లో డిసీజ్డ్ వైఫ్ అండ్ ఈమెతో పాటు ఇంకా టూ ఎక్వైంటెన్స్ ఆర్ ఇంపార్టెంట్ మరి ఎట్లా జరిగింది అంటే ఫస్ట్ మోటివ్ దీంట్లో అక్యూజ్డ్ డిసీజ్డ్ అండ్ డిసీజ్ వైఫ్ మధ్య నుంచి గొడవ జరుగుతూనే ఉంటాయి దీని హరాస్మెంట్ వల్ల ప్లస్ డిసీజ్డ్ వైఫ్ అండ్ అక్యూజ్డ్ ఏవన్ రాజయ్య వాళ్ళ మధ్య కూడా రిలీసెట్ రిలేషన్షిప్ కూడా ఉంది సో ఈ హెరాస్మెంట్ వల్ల నేను రిలేషన్షిప్ వల్ల ఏ వన్ ఆరాజే అలాంగ్ విత్ డిసీస్ వై ఏ త్రీ అండ్ ఏ టూ శ్రీనివాస్ ఇంకొకరు ప్లానింగ్ చేశారు ఇతనికి చెప్పడానికి సో యాజ్ పర్ దేర్ ప్లాన్ ట్వంటీ నైన్త్ జూలై రోజు వాళ్ళు డిసీజ్కి అవుట్స్కర్ట్స్ ఏరియాలో కొమ్మకాల్ అవుట్స్కర్ట్స్ ఏరియాలు రైల్వే ట్రాక్ పక్కన ఒక తెలుగు దగ్గర తీసుకెళ్లారు అక్కడ ఆన్ ప్రొటెక్షన్ ఆఫ్ డ్రింకింగ్ ఆల్కహాల్ అతనికి తీసుకెళ్లారు తీసుకెళ్ళినప్పుడు అక్కడ వీళ్ళు అల్కహాల్ త్రా ఈ క్రమంలో ఎక్కువ డ్రింకింగ్ చేసిన తర్వాత ఈ బికెమ్ అన్కాన్షియస్ అన్కాన్షియస్ అయిన తర్వాత ఒక బీటీ సైడ్ పాయిజన్ విచ్ ఇస్ యూస్ టు కిల్ రీడ్స్ ఇన్ ది ఫీల్డ్ రైతులు అది వాడతారు ఆ బీటీ సైడ్ బీటి సైడ్ పాయిజన్ వాస్ అడ్మినిస్టర్డ్ ఇన్ టు ఇయర్ అది చేసిన తర్వాత అతనికి చనిపోవడం జరిగింది ఆ తర్వాత అక్కడే బాడీ వడ్లేసి అక్కడ నుంచి పాడిపోయారు మనది త్రీ డేస్ తర్వాత బాడీ దొరికింది అక్కడ కానీ మధ్యలో వ్యక్తి డిసీజ్డ్ వైఫ్ తరఫు నుంచి ఫ్యామిలీ తరఫు నుంచి ఎలాంటి మిస్సింగ్ ఇం కంప్లైంట్ కూడా పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ ఆర్ కంప్లైంట్ రిసీవ్ కాలేదు దీనివల్ల ఈ ఫస్ట్ అనుమానం వచ్చింది సస్పెషన్ వచ్చింది ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ కాల్ రికార్డింగ్స్ అన్ని వెరిఫై చేసిన తర్వాత మనకి ఈ యాంగిల్ గురించి తెలిసింది సో దీంట్లో ఉన్న అక్యూజ్ మెంబర్స్ డిసీజ్ వైఫ్ ఫార్ సెంట్రల్ కాన్స్పిరసీ ఫర్ కన్స్పైరింగ్ టు మర్డర్ అండ్ హస్బెండ్ దెన్ అక్యూజ్ ఐ అండ్ ఫార్ యాక్టివ్లీ కాన్స్పైరింగ్ అండ్ యూజింగ్ హెల్బిస్ పాయిజన్ ఫార్ కిలింగ్ ద డిసీజ్ ఈ ముగ్గురు మీద మర్డర్ కేసు నమోదం జరిగింది కేసు నమ్మకం జరిగింది అండ్ ఈరోజు ఈ ముగ్గురుకి ఇక్కడ ఈరోజు మేము రిమాండ్ చేస్తున్నాం సో దీంట్లో ఉన్న రిలేటెడ్ ఎవిడెన్స్ కూడా సీజ్ చేస్తాము మనకి సీన్లో దొరికిన బీడిసాట్ బాటల్ ఖాళీ స్ప్రైట్ బాటల్ ఇది కాకుండా లిటర్ బాటల్స్ అండ్ అక్యూజ్డ్ పొజిషన్లు మొబైల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది సో దీంట్లో ఇంకా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది ఇంకా ఈ కేసు రిలేటెడ్ విట్నెసెస్తో మేము మాట్లాడుతున్నాము వాళ్ళకి స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నాము ఇది కాకుండా ఇంకా ఉన్న సీసీటీవీ ఫుటేజ్ కాల్ రికార్డ్ కూడా వెరిఫై చేస్తాం థ్యాంక్ యూ